106వ కీర్తన 23వ వచనంలో దేవుడు మాట్లాడతాడు, మోషే ఆ రాత్రి నిలిచి ఆయనకు అడ్డుపడెను. లిటరల్గా అడ్డుపడిన, వద్దయ్యా ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా, వద్దయ్యా వద్దయ్యా, నేను చెప్తానులే, మాట్లాడతానులే, ఈ ఒకసారి క్షమించయ్యా, నువ్వు పక్కకు జరుగురా వాళ్ళ సంగతి చెప్తానంటాడు. కోటి రూపాయల మాట నేను చెప్పనా? మోషే పక్కకు జరగకపోతే దేవుని కోపం ఆగాల్సిందే సార్. ఏం మామూలు మాట అది? ఒక మనిషి పక్కకు జరగకపోతే దేవుని ఉగ్రత ఆగాలి సార్. నువ్వు జరగవా వాళ్ళ సంగతి చెప్తానంటాడు. అయ్యా అట్ట కాదులే అయ్యా, ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా, అడ్డుపడిపోయాడంటే ఆ రాత్రి. నేను మా సంఘానికి అదే చెప్తాను, ఒక్క ప్రసంగం కొరకే చర్చి దాకా రావడం ఎందుకురా, లైవ్లో చూసే చూడండి. కానీ ఇక్కడికి దైవజనుడు ఒక సంఘం సహవాసం నీకు ఎందుకు కావాలి? కేవలం నాలుగు మాటల కోసం కాదు, దేవుని కోపానికి అడ్డుపడి నీ మీదకి దేవుని కృప వచ్చినట్లుగా వేడుకునే ఒక వ్యక్తి నీకు కావాలి. That is the reason you need to have a man of God as a pastor in your life. You need a man of God who can stretch forth his hands for you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.